హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా సేమియాతో బూరెలండి. ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దానికి కడాయి పెట్టేసి అందులో ఒక కప్పు సేమియా వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా ఏం వేయకూడదు, ఒట్టి సేమియా మాత్రం వేయించుకోవాలి. ఈ సేమియా వేగే లోపల ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటరు బాగా మరిగించుకోవాలండి. ఆ మరిగిన వాటర్ని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక కప్పు బెల్లం తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. బెల్లం తురుము వేసేసి బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇలాచి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే దగ్గర పడుతుంది. చల్లారిన తర్వాత ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా మొత్తము చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునేసి కడాయి పెట్టేసి అందులో ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకొని బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకొని ఇలా బాగా ఉండలేం లేకుండా కలుపుకోవాలి. 2 స్పూన్ల పంచదార, అందులోనే ఒక చిటికెడంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇలా ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇది బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నామంటే మనకు మెత్తని పిండిలాగా రెడీ అవుతుందండి. ఇలా తీసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా చిన్న చపాతీలాగా ఒత్తుకొని అందులోనే మనం ఆల్రెడీ పూర్ణం చేసి పెట్టుకున్నాం కదండి సేమియాతో, అది ఇందులో పెట్టేసి ఇలా చిన్న చిన్న బాల్లాగా రెడీ చేసుకోవాలండి. ఇలా మిగిలిన పిండితో కూడా అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సేమియా బూరెలు రెడీ అయిపోయాయండి. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.